సంక్రాంతి రేస్ ముగిసిన తర్వాత కూడా టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర అసలైన పోరు ఇప్పుడే మొదలైంది అని చెప్పొచ్చు. ఒకవైపు మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వర ప్రసాద్ గారు 17వ రోజులోకి అడుగుపెట్టి ఇంకా స్ట్రాంగ్గా రన్ అవుతుంటే, మరోవైపు ప్రభాస్ నటించిన the RajaSaab 19వ రోజుకు చేరుకుని తన ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తోంది. ఇద్దరూ భారీ స్టార్ హీరోల సినిమాలే. కానీ ఈ రెండు సినిమాల ప్రయాణం మాత్రం పూర్తిగా వేరువేరు దారుల్లో సాగుతోంది. మన శంకర వర ప్రసాద్ గారు 17వ రోజు కూడా థియేటర్లలో గట్టి హోల్డ్ చూపించింది. సాధారణంగా మూడో వారం వచ్చేసరికి చాలా సినిమాలు సింగిల్ డిజిట్ కలెక్షన్స్కే పరిమితమవుతాయి. కానీ ఈ సినిమా మాత్రం ఇంకా డబుల్ డిజిట్కు దగ్గరగా వసూళ్లు రాబడుతోంది. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం 17వ రోజున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు 14 నుంచి 16 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించింది. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపు 8 నుంచి 9 కోట్ల వరకు రావడం విశేషం. నైజాంలో సుమారు 3 కోట్లకు పైగా, ఆంధ్రాలో 4.5 కోట్ల రేంజ్, సీడెడ్లో దాదాపు 1 నుంచి 1.2 కోట్ల వరకు గ్రాస్ నమోదైనట్లు అంచనా. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా రోజురోజుకీ స్థిరమైన వసూళ్లు రాబడుతూ 2 కోట్ల రేంజ్లో నిలుస్తోంది. ఇప్పటివరకు ఈ సినిమా వరల్డ్ వైడ్గా దాదాపు 320 నుంచి 370 కోట్ల గ్రాస్ మార్కుకు చేరువైంది. షేర్ పరంగా చూస్తే దాదాపు అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ దాటి లాభాల దిశగా పరుగులు పెడుతోంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను పూర్తిగా ఓన్ చేసుకోవడం వల్లే ఈ స్థాయి లాంగ్ రన్ సాధ్యమైంది. పండగ అయిపోయినా, వర్కింగ్ డేస్ వచ్చినా ఈ సినిమా మీద ఉన్న క్రేజ్ తగ్గడం లేదు. ఇక the RajaSaab విషయానికి వస్తే, ఈ సినిమా 19వ రోజుకు చేరుకుంది. మొదటి వారం భారీ ఓపెనింగ్స్తో దూసుకెళ్లిన ఈ చిత్రం ఆ తరువాత మిక్స్డ్ టాక్ కారణంగా గట్టిగా డౌన్ అయింది. రెండో వారం పూర్తయ్యేసరికి చాలా థియేటర్లలో షోలు తగ్గిపోయాయి. మూడో వారం ప్రారంభంలోకి వచ్చేసరికి ఈ సినిమా ప్రధానంగా మల్టీప్లెక్స్లు మరియు కొన్ని ఎంపిక చేసిన సెంటర్లకే పరిమితమైంది. 19వ రోజున RajaSaab ప్రపంచవ్యాప్తంగా సుమారు 3 నుంచి 4 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ మాత్రమే రాబట్టినట్లు ట్రేడ్ అంచనాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సంఖ్య 1.5 నుంచి 2 కోట్ల మధ్య ఉంది. నైజాంలో సుమారు 70 లక్షలు, ఆంధ్రాలో 80 లక్షల నుంచి 1 కోటి రేంజ్, సీడెడ్లో కేవలం 30-40 లక్షల వరకే కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా షోలు తగ్గిపోవడంతో అక్కడి వసూళ్లు చాలా పరిమితంగా మారాయి. ఇప్పటివరకు RajaSaab వరల్డ్ వైడ్గా దాదాపు 265 నుంచి 270 కోట్ల గ్రాస్ మార్కు వద్ద నిలిచింది. ఓపెనింగ్ డేస్లో భారీగా వసూలు చేసినా ఆ తర్వాత వచ్చిన డ్రాప్ ఈ సినిమాను లాంగ్ రన్ రేస్ నుంచి వెనక్కి నెట్టేసింది. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ సినిమా అయినప్పటికీ కంటెంట్ ఫ్యామిలీ ఆడియన్స్ను పూర్తిగా కనెక్ట్ చేయలేకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఈ రెండు సినిమాల మధ్య తేడా ఇక్కడే స్పష్టంగా కనిపిస్తోంది. మన శంకర వర ప్రసాద్ గారు 17వ రోజు కూడా రోజుకు 17 కోట్ల రేంజ్లో నిలబడుతుంటే, RajaSaab 19వ రోజు వచ్చేసరికి సింగిల్ డిజిట్లోనే పోరాడుతోంది. ఒకటి మూడో వారంలో కూడా థియేటర్లను నింపుతుంటే, మరొకటి తన స్క్రీన్ కౌంట్ను కాపాడుకోవడానికే కష్టపడుతోంది. ఇది కేవలం స్టార్ పవర్ వల్ల వచ్చిన తేడా కాదు, ఇది పూర్తిగా కంటెంట్ పవర్. చిరంజీవి సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరికీ కనెక్ట్ అయ్యే అంశాలు ఉండటంతో మళ్లీ మళ్లీ థియేటర్కు తీసుకొస్తోంది.
అదే సమయంలో RajaSaab horror, fantasy, comedy mix ఒక వర్గాన్ని మాత్రమే టచ్ చేసింది. అందుకే ఓపెనింగ్ తర్వాత ఆడియన్స్ సంఖ్య తగ్గిపోయింది. ఫైనల్గా చూస్తే, ఈ బాక్సాఫీస్ యుద్ధంలో 17వ రోజున మన శంకర వర ప్రసాద్ గారు స్పష్టంగా పైచేయి సాధిస్తోంది. లాంగ్ రన్ కింగ్గా మారుతూ, రోజులు గడిచినా తగ్గని స్టామినాతో దూసుకుపోతోంది. రాజాసాబ్ మాత్రం గౌరవప్రదమైన ముగింపుకు ప్రయత్నిస్తూ నెమ్మదిగా తన రన్ను పూర్తి చేసే దిశగా సాగుతోంది. ఇది టాలీవుడ్ బాక్సాఫీస్లో కంటెంట్ ఎంత కీలకమో మరోసారి నిరూపించిన పోరు.